హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది T B N agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు ఏదైతే ఉందో పెద్ద హరివానం గ్రామంలో ఉన్నామండి. మండలం కూడా ఇదే కదన్నా?
ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదోని మండలం, కర్నూలు జిల్లా, పెద్ద హరివానము. రైతన్న మీ పేరునా?
నర్సప్ప.
నరసప్ప అన్న మిరప తోటలో ఉన్నాం. ఎన్ని ఎకరాలు మిరప సాగు చేస్తూ ఉన్నారన్న?
నేను ఏటా ఆరు ఎకరాలు చేసేవాడిని, ఈ సంవత్సరం రెండు ఎకరాలు చేస్తున్నాము.
ఈ సంవత్సరం రెండు ఎకరాలు వేసుకున్నారు. రకం ఏంటి?
బ్యాడిగి రకమన్న, నాటు రకం,
నాటు రకం. బేడిగి అంటే డబ్బీనా కడ్డీనా?
కడ్డి కడ్డి రకమన్న.
కడ్డీ రకం, నాటు రకం వేసుకున్నారు.
అవును
అయితే మనం వచ్చేసి మీ దగ్గరికి రావడం కారణం ఏంటంటే మీ తోటలో వచ్చేసి భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX స్ప్రే చేసుకున్నారన్న.
అవునన్న.
దాన్ని స్ప్రే చేసుకొని ఎన్ని రోజులు అయిందన్న?
అన్న ఒక రౌండ్ వాడుకున్నామన్నా, ఒక రౌండ్ వాడుకుంటే మనకు
అంటే మామూలుగా చెప్పండి ఇప్పుడు, అంటే రెండు సార్లు కొట్టారా దాన్ని ఏమన్నా?
రెండు సార్లు కొట్టినామన్న దాన్ని.
దాన్ని రెండు సార్లు స్ప్రే చేసుకున్నారు.
ఒక రౌండ్
అంటే దానికి ముందు ఎట్లా ఉండేది మీ తోట?
అంతా గజ్జి ముడత వచ్చి వానకి దెబ్బ తిని పండ
అంటే గజ్జి ముడత అని చెప్పొద్దండి, ఎందుకంటే గజ్జి ముడత అంటే మన వీడియో చూసేవాళ్ళు నాకు ఫోన్ చేస్తారు, అన్న గజ్జి ముడత అనే లోపు ఏదైతే ఉందో మన బుడ్డీలు ఉన్నాయి సపోజ్కి, ఇవి చూస్తారు, అన్న ఇది గజ్జి ముడుతుంది మా తోటలో పోతుందా అని అడుగుతారు.
లేదన్నా. అవునవునన్న,
గజ్జి ముడత కాదండి, రైతన్నలు చెప్పేది ఏంటంటే ఈ డబ్బీ రకంలో ఓపీ రక ఏదైతే హైబ్రిడ్ రకాలు ఇప్పుడు టూ జీరో ఫోర్ త్రీ కానీ డీలక్స్ కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ అవి ఎట్లా ఉంటాయంటే పూర్తిగా వైరస్ వచ్చింది అంటే అది డిఫరెంట్ ఉంటుంది.
అవును కాదండి. ముడత
దీంట్లో అట్లా విధంగా కాదండి, నల్లి వల్ల పూర్తిగా మొద్దు పారిపోయింది ఆయన చెప్పేది.
ముదురు వస్తుందన్న, ముదురు ముదురు.
బాగా అర్థం చేసుకోండి. ఇక గజ్జి అనే లోపు మీరు గజ్జి అనే ఆలోచన చేసుకోవద్దండి.
మరి
అంటే మొత్తం పూర్తిగా గ్రోతింగ్ ఆగిపోయి నల్లి ఎక్కువైపోయి ముడుచుకపోయిండేనా క్లీను
గ్రోతింగ్ ఆగి క్లీన్గా ముడుచుకుపోయి వానకి దెబ్బ తిని పండాకు వచ్చి నిలబడిపోయిండన్న,
మొత్తం పండాకొచ్చి పూర్తిగా నిలబడిపోయింది.
నిలబడిపోయిందన్న.
మొత్తం ఏ ఏ టు జెడ్ పెయిన్ అన్ని అన్ని రకాల సమస్యలు ఉండేనా?
అన్ని రకాల సమస్యలు ఉండేనా?
అన్ని రకాల సమస్యలు ఉండేవి.
ఉండే ఉండే ఒక
ఓకే, మొత్తానికి మీరు ఇప్పుడు ఈ MetaX చేసుకోకముందు ఆ విధంగా ఉన్న తోట మామూలుగా తెగులు మందులు కొట్టుకున్నారు, దీంట్లోనే అన్ని రకాలుగా మిక్స్డ్ అండి.
అవునన్నా, అవునన్నా,
మెయిన్గా నేను దీని గురించి ఒకటే మాట్లాడతా, ఒకదాని తర్వాత ఒకటి కొట్టుకుంటా కొట్టుకుంటా వచ్చేసరికి లైన్ అయిపోయింది. మెయిన్గా అయితే వీటి రిజల్ట్ ఏంటి, ఈయన రెండు సార్లు కొట్టడం కారణం ఏంటి అనేది అదొక్కటే చెప్పండి అన్న.
అవునన్నా, అవునన్నా,
మీ ఉన్నది ఉన్నట్టు చెప్పండి, ఎక్కడ ఇంత కూడా దాచుకోవద్దు, ఏం పని చేసింటే దాని గురించి చెప్పండి.
అవునన్నా. నేను రెండు ఒక రౌండ్ వాడిన తర్వాత మామూలుగా చిగురు లేతగా వచ్చి మనకు కాపు కూడా సెట్ అయ్యే రౌండ్ వచ్చి వచ్చిందనా.
అట్టే తోటను చూపినా.
కాపు సెట్ అయ్యడం గమనించి నేను రెండోసారి స్పేస్ చేసుకున్నానన్న.
అంటే దీన్ని దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల మొక్క గ్రోత్ వస్తూ ముడత పోతూ త్రిప్స్ ఇవన్నీ పోయినాయా?
రెండోసారి గ్రోత్ వచ్చి వచ్చి త్రిప్స్ పోయి లేదన్నా, త్రిప్స్ పోయి మరి కాపు సెట్టింగ్ దిగిందన్నా, కాపు సెట్టింగ్ దిగిందన్న.
ఒక గ్రోత్ ఒకటే వచ్చిందా? కాప్ సెట్టింగ్ కూడా ఇట్లా రానా? రెండు సార్లు కొట్టేవా? అడ్డమేది అడ్డమేది ఫోన్ అడ్డమే పెట్టుకో.
రెండు సార్లు అన్న, రెండు సార్లు నేను దీన్ని పనితనం చూసి రెండు సార్లు కొట్టుకున్నా.
రెండు సార్లు పనితనం చూసి ఇట్లా వదులు వదులు. ఇది చూడండి, పిందె కాపు సెట్ అవుతా ఉంది. అదొక మొక్కనే కాదండి, ఇట్లే రండి, ఇక్కడ కూడా చూడండి హండ్రెడ్ పర్సెంట్ ఇదంతా కాపు దీనికి వచ్చినదేనా? ఈ పిందెలు దిగుతా ఉన్నాయి దీనికేనా?
దేనికి వచ్చిందన్న? దేనికన్నా దేనికైనా దేనికైనా
ఇప్పుడు వరుసగా రెండు సార్లు వేసుకున్నావా దీన్ని?
వరుసగా రెండు సార్లు అన్నా.
ఓకే, దీంట్లోకి ఇంకేం వేసుకున్నావు?
దీని ఒక ఒక రౌండ్ అయితే లెజెండ్ వేసుకున్నానా దీంట్లోకి, ఇంకోసారికి మామూలుగా దీన్నే వాడుకున్నానా.
ఒక రౌండ్ లెజెండ్. ఓకే, ఇంకొకసారి దీన్నే వాడుకున్నాం.
అవునవునవును,
మొత్తం మీద ఈ MetaX అనేది ప్రతి రైతన్నా వాడుకోదగ్గ మందేనా?
అనా మందు కొరకైతే మంచి మందు.
ఓకే,
రైతు వచ్చేసి వెనక తిరిగి మందు కొట్టినాక వెనక తిరగాల్సిన పనే లేదు.
దీన్ని కొడితే ఓకే,
దీన్ని కొడితే ఇంకో మందు కొడదామని ఆలోచన రాదు దీనికి. దీన్ని కొడితే అట్లా ఉంది.
అంటే దీని పనితనం అట్లా ఉంది. ఓకే,
ఒక ఎనిమిది రోజులు పది రోజులు హ్యాపీగా దీనికి వాడి ఉండొచ్చు.
ఉండొచ్చు. ఓకే, అంటే ఈ మందు పనితనం అట్లా ఉంది అంటావు.
బ్రహ్మాండంగా ఉందనా మందు తన పంచం లేకుండా రెండుసార్లు ఆనింటికి పండు కొట్టుకుంటాను.
అదే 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 రెండు సార్లు వాడుకున్నాం. అయితే దీనివల్ల త్రిప్స్ కానీ మైట్స్ కానీ అన్నీ క్లీన్ అయినాయా?
వాడుకున్నామన్నా ఏమేం లేదన్నా, క్లీన్గా ఉంది తోట అయితే.
ఇట్లా రాన్న ఒకసారిగా ఎంత నీట్గా ఉందో చూడండి, ఎంత నీట్గా ఉంది చూడండి, గమనిస్తూ ఉన్నారు కదా, చాలా నీట్గా అయిపోయింది మొక్క కూడా.
నేనైతే ఒక రైతుగా హ్యాపీగా ఉన్నా నేను.
ఏదైతే ఉంది ఇక్కడ కూడా గమనించండి, పూత పిందె దిగుతా ఉంది. గెనుపులు ఎట్లా వస్తున్నాయి?
గనుపులు దగ్గర దగ్గర వస్తున్నావు నా చూడన్నా పిందెలుగా.
దగ్గర దగ్గర వస్తున్నాయా? ఇవన్నీ దగ్గర దగ్గరే ఉన్నాయా గ్యాపులు?
పిందెలు
ఇవన్నీ గ్రోత్ కూడా.
న్యాచురల్గా వస్తుందన్నా. గ్రోత్ కూడా న్యాచురల్గా చిట్టు చిట్టు ఆకులతో వస్తుంది.
వాయ్ బా వాయ్ బా, ఓకే. చిట్టి చిట్టి ఆకులు, దగ్గర దగ్గర గెనుపులు. నేను అడగకముందే అన్నీ చెప్తా ఉన్నావు, గమనించినావు కాబట్టి ఎప్పటిదప్పుడే.
గనుపులు గమనించను నేను రోజు తోటలోనే ఉంటాను కదా.
ఓకే, ఇదంతా చూడండి, తోట కూడా ఎంత ఆరోగ్యంగా ఉందంటే చాలా ఆరోగ్యంగా ఉంది. యాక్చువల్గా అంటే ఈయన పెట్టిన ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి, వాటి ఫొటోస్ కూడా పెడతాను. ఒక లైన్ మీద తెగులు మందులు కొట్టిస్తూ లైన్ మీద చెప్పుకుంటా మధ్యలో కెమికల్స్ కూడా వేయించామండి. ఒక లైన్ తర్వాత ఒకటి చేయించుకుంటా వచ్చిన తర్వాత మెయిన్గా ఇదే కాబట్టి నేను ఇప్పుడు MetaX ఎక్కువగా మందికి తెలియదు, దీని గురించి తెలుసుకుంటారనే ఉద్దేశంతో దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుంటారు. ఇలాంటి రైతన్నలు ఇప్పుడు రెండు సార్లు వాడుకోవడం వల్ల దీనికి యాక్చువల్గా అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పండి, దీన్ని పనితనం ఎంత శాతం ఉంటుంది?
ఏ దాచుకోవడానికి ఏం పని శనమ పని శాతం అంటే హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ ఉందన్న.
హండ్రెడ్కి ninety nine percent worth.
nine percent Worth. దీనికి ఏం తిరిగి చూసిన పనే లేదు. ఇంకా
ఓకే, మందు కొట్టినామంటే ఇంకా హ్యాపీగా ఉండొచ్చు అంటావు, పది రోజులు హ్యాపీగా ఉండొచ్చు.
హ్యాపీగా ఉండొచ్చు ఒక పది రోజులు హ్యాపీగా ఉండొచ్చు. నల్లి గురించి కానీ ముదురు రోజు గురించి కానీ ఏం ఆలోచించే అవసరమే లేదు, పనే లేదు రైతు.
ఓకే ఓకే ఓకే, ఆలోచన చేయాల్సిన పనే లేదు. ఇంకొకటి గ్రోత్ వస్తే ఏమైనా తెల్లగా అవుతుందా నల్లగా వస్తుందా?
ఏం లేదన్నా, బాగా నల్లగా వస్తుంది, లేత లేత ఆకులతో చిట్టు చిట్టు ఆకులతో బాగా వస్తుంది.
ఓకే,
దగ్గర దగ్గర గణపలతోగా
బాగా వస్తుంది. ఓకే ఓకే, ఎంత దగ్గర ఉన్నాయో చూపి అన్న అట్లా ఒకసారి.
దగ్గరలో ఉంటా కదన్నా. ఇంకా
ఎంత చికెన్ చికెన్ గెనుపులు చూడు, దగ్గర దగ్గర మొత్తం గ్రోత్ కూడా కిందన ఆగిపోయిందండి.
దగ్గర దగ్గర ఏం లేదన్నా, కొత్త చిగురులేనా?
ఇది మొత్తం ఇవన్నీ కొత్త చిగుర్లే, ఇవన్నీ ఇక్కడ నుంచి పెరిగినవి, ఇవన్నీ పైన వచ్చిన తర్వాత బ్రాంచెస్ ఏర్పడ్డాయి. ఇది కూడా ఇక్కడ కూడా చూడండి, ఈయనది ఎట్లా ఉంది అనేది కింద తోట ఇక్కడ ఉంది, ఇట్లా ఉందండి అప్పుడు స్థితిలో.
అవునన్నా అవునన్నా, కొత్త కొమ్మలేనా పైనుంచి
ఇవన్నీ కొత్త కొమ్మలే అనమాట. అంటే ఇది ఇప్పుడు దాదాపు స్ప్రే చేసి మధ్యలో
పదహైదు రోజులు అయిందని ఇది.
పదహైదు రోజుల పైన అయిందండి మొత్తానికి. మధ్యలో తెగులు మందు కొట్టించాము ఒకసారి, దాని తర్వాత ఇది కొట్టాడు, ఇది లాస్ట్లో కొట్టిన తర్వాత మనం వెంటనే ఇమీడియట్లీ రావడం కూడా జరిగింది. ప్రతి రైతన్న చేసుకోవచ్చు కదా దీన్ని.
నెంబర్ వన్గా చేసుకోవచ్చు అన్న, నెంబర్ వన్గా కొట్టుకోవచ్చు దీన్ని.
నెంబర్ వన్ అంటే ఎక్కడ తెచ్చుకున్నావు దీన్ని?
మన కంపెనీ నారాజంగా లక్ష లక్ష శ్రీనివాస్ అంగిట్లో ఆదోని.
లక్ష్మీ శ్రీనివాస అంగట్లో ఆదోనిలో కమ్మల్దిన నాగరాజు దగ్గర తెచ్చుకున్నావు.
అవునన్న,
ఓకే ఓకే, హ్యాపీనే కదా?
హ్యాపీ అన్న. ఇప్పుడైతే నాకైతే సంతోషంగా ఉంది.
ప్రతి రైతు వాడచ్చా? ప్రతి రైతు మామూలుగా చెప్పండి, మామూలుగా చెప్పండి
దయచేసి కొట్టుకోవాలని అందరు రైతులకు నేను విజ్ఞప్తి చేస్తాను ఒక రైతుగా.
ఒక రైతుగా.
రైతు
ఓకే ఓకే, చూస్తున్నారు కదండి, యాక్చువల్గా అంటే ఆయన దీని పనితనం ఉంది కాబట్టి ప్రేమగా చెప్పగలుగుతున్నాడు. ఎట్లా అంటే ఆయన ఏమనుకున్నారన్న ఫస్ట్ ఈ మందులు వాడకముందు?
ఫుల్ హ్యాపీగా ఉంది అన్న. లేదన్నా, నాకు తోట పెరికేద్దామని నాకు ఆలోచన ఉంది.
ఓకే,
నా భార్య నీవు మంది అంగడి చేనులకు పోతావు, చేనులు చూసేకి నీవు వద్దు, పెరకవద్దు, నువ్వు అక్కడ పో, శ్రీనివాస అంగడిలో పో, చేస్తావు సంవత్సరం మాట. పోయినాక నారాజన కన్సల్ట్ అయినాక నారాజన వీటి గురించి చెప్పినాడు నాకు.
ఓకే ఓకే ఒక్కొక్క స్టెప్ స్టెప్ లైన్ మీద వాడుకుంటూ వచ్చేసరికి ఈరోజు సక్సెస్ రేట్ సాధించావు.
చెప్పినాడు. సక్సెస్ రేట్లు ఉందాం మనం మేము.
ఓకే ఓకే అది చూడండి, రైతన్నలు ఏదైనా ఆయననే ఖచ్చితంగా వాడుకోండి అని ఎంత ధైర్యంగా చెప్తున్నాడంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్ట్ను నమ్మచ్చు. నన్ను నమ్మి వాడే వాళ్ళని, నన్ను నమ్మి ఎవరైతే వాడాలనుకుంటారో ధైర్యంగా ఈ మెటాఎక్స్ని అయితే ధైర్యంగా వాడుకోవచ్చు. అలానే ప్రొడక్ట్ను నమ్మి వాడుకోవచ్చు. ఇప్పుడు నరసపన్న ఏదైతే చెప్పాడో రైతన్న చెప్పిన మాటలు కూడా మీకు అర్థమై ఉంటాయి. పక్కా రిజల్ట్, దాంట్లో డౌటే లేదు. హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ మంచి రిజల్ట్ అండి. దీనికి మేజర్గా పోయేది త్రిప్స్, మైట్స్, అంటే దోమ, అంటే అదే ఎర్రనల్లి పోతుంది, పేను పోతుంది, మంచిగా కింది ముడత పై ముడత క్లీన్గా పోతుంది, అలానే దోమ పోతుంది, మంచి గ్రోత్ వస్తుంది, ప్లస్ మంచి పూత వస్తుంది, కాప్ సెట్ అవుతుంది.
మళ్ళీ టాప్ సెట్ అవుతుంది.
అన్ని విధాలుగా ఒక్క దీంట్లో పోంది ఏమన్నా ఉందంటే ఒక్క పూతలో ఉన్న నల్ల తామర పురుగు పోదండి, తరువాత వచ్చేసి పురుగు పోదంతే.
అంతే అంతే
మిగతాయి A to Z hundred percent close, hundred percent అండి, ఖచ్చితంగా చెప్పగలము.
close.
ఎందుకంటే దీనికి ఏమన్నా నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పుందా?
ఏ అబద్ధం లేదన్న దీంట్లో, ఒక్క ఒక్క మిస్టేక్ లేదు దీంట్లోన.
ఏ అబద్ధం లేదు కదా. నేను వీడియోలు తీస్తూ ఉంటా ప్రతి రైతన్న దగ్గరికి వెళ్ళి, మీరు ఆ వీడియోలు చూసి కూడా కొట్టుంటారు.
అవునన్నా, అవునవునవును, చూస్తుంటామన్నా.
సపోజ్కి మేము చెప్పిన దాంట్లో ఒక్క చోటన మైనస్ అనిపించిందా మేము దీని విషయంలో?
అవునవును, కొట్టినామన్నా. ఏ లేదన్నా, లేదా లేదన్నా, ఎక్కడా లేదు.
ఎక్కడ లేదు కదా, ప్రతి రైతుకు చెప్పొచ్చుగా.
దాచిపెట్టుకోవడం అనేది ఒక పర్సెంట్ కూడా లేదు మీ దాంట్లోన.
ఓకే ఓకే నేను చెప్పిన మాటల్లో ఎక్కడ ఉన్నది ఉన్నట్లే ఉందిగా,
ఉన్న ఉన్న కుండ బద్దలు కొట్టినట్లు ఉంది.
కుండ బద్దలు కొట్టినట్టు ఉంది. ఇదండి రైతన్న చెప్పింది విన్నారు కదా, నేను చెప్పేది కూడా అదే అండి. పక్కా రిజల్ట్ ఉంటేనే మీ ముందుకు వస్తాను నేను, హండ్రెడ్ పర్సెంట్ వర్త్ ఉంటేనే ఇలాంటి మందులను కూడా మీ ముందుకు పరిచయం చేస్తాను. అలానే ఇంకొకటన్నా ఈ భూమిత్ర ఆర్గానిక్స్లోనే ఇంకొకటి వస్తుంది కొత్త ప్రోడక్ట్, త్రిగుణాస్త్ర.
త్రిగుణాస్త్ర త్రిగుణాస్త్రనా?
త్రిగుణాస్త్ర అన్న, త్రిగుణాస్త్ర అనే ప్రోడక్ట్ వస్తుంది, ఇదే కంపెనీదే.
అవునన్నా.
దాని గురించి కూడా నెక్స్ట్ మీకు వచ్చిన తర్వాత అవసరమైతే మీకు ఒక డెమో కూడా ఇచ్చే ఆలోచన చేస్తా, దాని గురించి కూడా ఎలా ఉందనేది కూడా చెప్పండి. ఆ రోజు మీ తోటలోని ఏంటేంటికి పని చేస్తుంది అనేది కూడా మీరే చెప్తారు.
సరేనా, సరేనా, వద్దన్న.
నేను ఇప్పుడు ఏం రివ్యూ చేసేదొద్దు. ఓకే, కంటే వస్తుంది త్వరలో, ఒక రెండు మూడు రోజుల్లో వచ్చేస్తుంది త్రిగుణాస్త్ర దాని పేరు.
సరే సరేనా,
అది దాని పనితనం ఎలా ఉందని మీరు వాడుకున్న తర్వాత చెప్పండి, ఖచ్చితంగా చెప్పండి.
చెప్తామన్నా, ఖచ్చితంగా చెప్తాము.
మెయిన్గా ఇదేనండి వీడియో. ప్రతి రైతన్న కూడా భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది మెటాఎక్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చండి. ఇదేనండి. Okay, thank you.